హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఎట్టకేలకి OG సినిమా రిలీజ్ అయింది. దానికి ఏంటంటే మన ఛానల్లో నేను రివ్యూ ఇవ్వకపోవడానికి రీజన్ ఏంటంటే ఆల్రెడీ ఐమాక్స్ దగ్గర నేను చూసి నేను ఐమాక్స్ దగ్గర ఛానల్స్కి రివ్యూ ఇచ్చాను. కొంతమంది అప్పటికే బాగలేదు, అలాగ బాగలేదు, ఇలాగ బాగలేదు అని బ్యాడ్ టాక్ మాట్లాడుతున్నారంటే వాళ్ళ క్లాసులు కూడా పీకే విధంగానే నేను చెప్పాను. సో పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏ విధంగా ఉంటే ఫ్యాన్స్కి ఇష్టపడతారో, ఏ విధంగా ఉంటే చూడాలనుకున్నారు, ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారో అలాంటి సినిమా, హీరోయిజం ఉన్న ఒక మంచి సినిమా OG. ఇందులో ఏంటంటే బేసిక్గా మాఫియా బ్యాక్డ్రాప్ కాబట్టి అందరూ చూసేశారు. మాఫియా బ్యాక్డ్రాప్లు ఎలా ఉండాలో ఆ విధంగానే ఉన్నాయి. మాఫియా బ్యాక్డ్రాప్లో వచ్చిన సినిమాని అద్భుతమైన మహాకావ్యంగా, కథ చాలా గొప్పగా ఉండాలి అని ఆలోచించుకోకుండా ఆ సినిమాల మేకింగ్ మీద ఎక్కువగా ఉంటుంది. మేకింగ్ కానీ, యాక్షన్ సీక్వెన్స్ కానీ, రెండు వర్గాలకి జరిగే సన్నివేశాలు కానీ, ఆ పోరు కానీ ఏ విధంగా ఉంది, ఎంత స్టైలిష్గా మూవీ చూపించారు, ఏ ఏ ఏ విధంగా అయితే అక్కడ సన్నివేశాలు ఉన్నాయి, ఆ జనాలకి చూసే జనాలకి ఇంట్రెస్ట్గా ఉండే విధంగా మేకింగ్ ఉందా లేదా అనేది ఉంటే సినిమా బ్లాక్ బస్టర్ అవుతుంది. అలాంటి అన్ని అంగులతో ప్రా అంటే ప్రేక్షకులకు కావాల్సింది, ఫ్యాన్స్కి కావాల్సింది అన్ని రకాలుగా పవన్ కళ్యాణ్ గారి చేతితో చేపించడం అనేది డైరెక్టర్ సుజిత్ ఈ విషయంలో పాస్ అయ్యాడని చెప్పాలి. ఎస్పెషల్లీ స్క్రీన్ ప్లే చాలా బాగా చేశాడు. ఆర్ఆర్ ఒకటి బాగుంది, ఫైట్స్ బాగున్నాయి, స్టైలిష్గా పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ బాగుంది, లవ్ స్టోరీ బాగుంది, ప్రియాంక తాలూకు పెర్ఫార్మెన్స్ బాగుంది. అన్నిటికి మించి ఏంటంటే శ్రీ శ్రీయారెడ్డి మనకు ఆల్రెడీ తెలుసు, చా ఒక సినిమాలో కూడా చేసింది, పొగరు అనుకుంటా ఆ సినిమా, ఆ సినిమాలో ఎరగదీసింది మన విశాలకి వదిన. సో తనకు కూడా చాలా మంచి క్యారెక్టర్ చేసింది. ఈ విధంగా ఏంటంటే ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా అన్ని క్యారెక్టర్లు బాగున్నాయి, మేకింగ్ బాగుంది, స్క్రీన్ ప్లే బాగుంది, లవ్ స్టోరీ బాగుంది, అన్ని అన్ని రకాలుగా ఓవరాల్గా అన్ని రకాలుగా బాగుంది. కాబట్టి సినిమా ఖచ్చితంగా చూడండి. ఇప్పటికే రికార్డ్స్ బద్దలు కొడుతున్నది. ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారి సినిమా కోట్లు రావు, వంద కోట్లు అవ్వదు, అది ఇది అని మాట్లాడుకున్న ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పే విధంగా OG రావడం అనేది జరిగింది. సో ఈ సినిమాని ఒక మనసు పెట్టి చూస్తే భలే అనిపిస్తుంది. అంటే మనకు అప్పట్లో భాషా సినిమా చూసేటప్పుడు ఏ రేంజ్లో అనిపించిందో ఆ రేంజ్లో ఒక డిఫరెంట్ మూవీ, ఒక హీరోకి హీరోయిజం ఉన్న మూవీ కాబట్టి ఖచ్చితంగా అందరికీ నచ్చే విధంగా ఉంది. రిపీట్ ఆడియన్స్ ఉన్నారు, ఫ్యాన్స్ మాత్రం చాలా వరకు రిపీట్ వెళ్తున్నారు. సో అందరికీ నచ్చే విధంగా ఉంది కాబట్టి చూడకపోయిన వాళ్ళు ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి. ఏంటి మూవీ రూల్స్లోనో లేకపోతే ఇంకో దగ్గర ఇంకో దగ్గర పెట్టేసిన ఈ పైరసీని మాత్రం చూడకండి. ఎందుకంటే పైరసీని చూసితే దాని ఉన్న ఆ సౌండింగ్ ఎఫెక్ట్స్ కానీ ఆ మేకింగ్ కానీ మనకి అంతగా ఎక్కవు, చూడడానికి కూడా బాగోదు. బట్ థియేటర్లో చూడాల్సిన సినిమా కాబట్టి ఖచ్చితంగా థియేటర్లో వెళ్ళి చూడండి. హిందీ వాళ్ళకి కూడా ఇది చాలా బాగా నచ్చింది. రివ్యూస్ నేను చూశాను, హిందీ వాళ్ళకి కూడా చాలా బాగా బాగుంది, వర్తబుల్ సినిమా, పైసా వసూలు ఇలా మాట్లాడుతున్నారు. సో అక్కడ కూడా పాజిటివ్ టాక్ వచ్చింది కాబట్టి ఓవరాల్గా వరల్డ్ మొత్తం కూడా సినిమా బాగా ఆడుతుంది. సో డెఫినెట్గా బా చాలా వరకు రికార్డ్స్ బ్రేక్ చేసే విధంగా అయితే ఈ సినిమా ఉంది. కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. బట్ ఈ వీకెండ్ దసరా ఇవన్నీ కలిసి వచ్చాయి కాబట్టి డెఫినెట్గా కొన్ని సినిమాల్ని దాటే విధంగా కలెక్షన్స్ ఉంటాయని అందరూ అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా జరగాలి. పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎంగా అయితే మనం అందరము గిఫ్ట్ ఇచ్చాం. అదేవిధంగా OG రూపంలో కలెక్షన్స్ విషయంలో కూడా ఈ సినిమా గిఫ్ట్గా ఉండాలి, మిగిలిపోవాలి అని నేను ఖచ్చితంగా యాజ్ ఏ ఫ్యాన్గా అయితే నేను కోరుకుంటున్నాను. ఇది విషయం. చూడకపోయినా వెళ్ళి చూడండి, చూసిన వాళ్ళు మళ్ళీ చూడండి, మళ్ళీ మళ్ళీ చూసే విధంగా సినిమా ఉంది కాబట్టి ఎంజాయ్ చేయండి. చాలా రోజులకి పవన్ కళ్యాణ్ గారి నుంచి ఒక హీరోయిజం ఉన్న సినిమా కాబట్టి ఖచ్చితంగా ఫ్యాన్స్కి అయితే హంగామా పండగనే చెప్పొచ్చు. సో ఇది విషయం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.